Hello friends, welcome to our channel B B Reviews by A Chronicles. Bigg Boss Telugu season లాగే bigg boss Kannada సీజన్ కూడా మంచి క్రేజ్ అయితే ఉంది. ప్రజెంట్ ఇప్పుడు అక్కడ సీజన్ లెవెన్ నడుస్తుంది. షో స్టార్ట్ అయ్యి ఒక ఫిఫ్టీ డేస్ అయితే దాటింది. అక్కడ మన తెలుగు సీజన్లో వచ్చిన ఆవిడే shobha shetty అక్కడ వైల్డ్ కార్డ్గా అయితే ఎంట్రీ ఇచ్చారు హౌస్లోకి. సో ఆవిడ వెళ్ళి టూ వీక్స్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసింది. బట్ టూ వీక్స్లో ఉన్న వన్ వీక్లో అయితే నామినేషన్స్లోకి వచ్చి సేఫ్ కూడా అయ్యారు. బట్ ఆవిడ థర్డ్ వీక్లోకి వచ్చేసరికి నేను ఉండలేను, హౌస్లో నుంచి నన్ను పంపించేసేయండి అని కిచ్చా సుదీప్కి అయితే రిక్వెస్ట్ చేశారు, నేను వెళ్ళిపోతాను అని చెప్పి. అప్పుడు ఆయన ఏమన్నారంటే, నువ్వు నామినేషన్స్లోకి వచ్చి కూడా సేఫ్ అయ్యావు కదా, సో నువ్వు నిన్ను ఆడియన్స్ హౌస్లో ఉండాలని కోరుకుంటున్నారు, సో నువ్వు హౌస్లో ఉండాలి అని ఆ సార్ ఎంత రిక్వెస్ట్ చేసినా కానీ ఆవిడ వినలేదన్నమాట. నేను వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అని చెప్పి ఏడుస్తూ ఉంది. నా ఆరోగ్యం బాగాలేదు, నాకు హెల్త్ సహకరించట్లేదు, వెళ్ళిపోవాలనుకుంటూ ఉంది. సో అప్పుడు ఏం చేశారంటే సరే అని ఆవిడని సెల్ఫ్ నామినేట్ చేసి హౌస్లో నుంచి అయితే బయటికి పంపించేశారు. ప్రజెంట్ ఆవిడ ఇప్పుడు సెల్ఫ్ నామినేట్ అయ్యి హౌస్లో నుంచి అయితే బయటకు వచ్చేసారు. ఆవిడ బయటకు వచ్చిన తర్వాత ఒక పోస్ట్ అయితే చేసింది, నేను నా హెల్త్ బాగాలేకపోవడం వల్లే నేను హౌస్లో నుంచి బయటకు వచ్చేసారు, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you, నేను మళ్ళీ గట్టిగా కంబ్యాక్ అవుతాను అన్నట్లుగా చెప్పారు. సో మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చాలామంది సబ్స్క్రైబ్ చూసి చేయకుండా చూసి వెళ్ళిపోతున్నారు గైస్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.